ఈరోజు మీకు ఒక అద్భుతమైన ప్రాజెక్టు గురించి డెవలప్మెంట్స్ చూపించడానికి ఇక్కడికి వచ్చామండి. ఆ ప్రాజెక్ట్ సంబంధించిన ఒక ప్రాపర్టీ అడ్వైజర్ మనతో ఉన్నాడు. అతని ద్వారా మనం ఈ యొక్క వెంచర్ డెవలప్మెంట్ తెలుసుకుందాం సార్. హాయ్ సార్, నా పేరు Ravi sir.
Hi sir. Hi sir, నా పేరు జగన్. నేను శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్ ప్రాపర్టీ అడ్వైజర్గా పనిచేస్తున్నానండి.
Okay sir.
Okay, ఇది మా వెంచర్ అండి. ఇది డ్రీమ్ సిటీ ప్రాజెక్ట్ అంటారండి. ఇది మనకి ఇది షాద్నగర్ నుండి సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ వెంచరు.
ఓకే సార్.
మనకు సెవెన్ కిలోమీటర్స్ అంటే ఈ వెంచర్కు మూడు రూట్లు ఉన్నాయండి.
ఎక్కడెక్కడ నుంచి ఉంది సార్ రూట్స్?
రూట్లు మూడు రూట్లు అంటే ఒకటి షాద్నగర్ నుండి మనం టూ కిలోమీటర్స్ ముందుకు వెళ్ళి వచ్చిన తర్వాత రాయికల్ టోల్ గేట్ ఉంటుందండి.
రూట్ కనెక్టివిటీ చెప్పండి. ఓకే సార్, వచ్చేటప్పుడు చూసాం మనం Raikal toll gate.
అక్కడ నుంచి four and half kilometre distance తోనే ఇక్కడ ఇక్కడికి రావచ్చండి.
Okay sir.
ఒకటి ఇది. సెకండ్ వచ్చి మనకు బూరుగుల జంక్షన్ ఉంది కదండి. బూరుగుల జంక్షన్ నుండి మనకు ఫోర్ అండ్ హాఫ్ కిలోమీటర్స్, ఇక్కడ నుండి కూడా ఫోర్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఉంది. అది కూడా బెంగళూరు హైవేనే.
Okay sir. రెండో రూట్
ఇంకొకటి వచ్చి మనకు ఇట్లా కిషన్ కూడా ఉంది, కిషన్ నగర్ ఉందండి ఇక్కడ.
షాద్నగర్ నుంచి వచ్చేటప్పుడు.
ఇది పరిగి రూట్ అంటారు అన్నమాట.
ఓకే అండి. ఓకే.
ఇప్పుడు మన కిషన్ నగర్ నుండి ఇక్కడికి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మరి అక్కడ పరిగి రూట్ కు మళ్ళీ ఒక టూ కిలోమీటర్స్, ఇటు నుంచి చూసుకున్నా కానీ ఒక సెవెన్ సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ అండి. చాలా మంచి వెంచర్ అండి. రూట్ మనకు రూట్ పరంగా చూసుకుంటే మంచిగా ఉంది.
ఓకే సార్, ఈ మన వెంచర్కు నియర్ బై డెవలప్మెంట్స్ ఏమేమి ఉన్నాయి సార్ చెప్పండి ఒకసారి.
నియర్ బై డెవలప్మెంట్స్ అంటే చూడండి, మనకు పక్కనే హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకు రామేశ్వరం టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఇది ఇది తెలంగాణలోనే చాలా ఫేమస్ టెంపుల్ రామేశ్వరం టెంపుల్ అంటే
ఓకే సార్. అవును, చూస్తుంటాం సార్, చాలా ఫేమస్ టెంపుల్ అది అని.
చాలా famous temple. Half kilometre distance లో ఉంటది. మళ్ళీ ఇంకొకటి వచ్చి ఆ రామేశ్వరం టెంపుల్ ఈ ఈ డ్రీమ్ సిటీ ప్రాజెక్టు మధ్యలో నుంచి మనకు రీజనల్ రింగ్ రోడ్ వస్తుందండి ఇక్కడ నుంచి.
అంటే రీజనల్ రింగ్ రోడ్ కూడా ఇక్కడే వస్తుంది అనమాట.
ఆ రామేశ్వరం టెంపుల్
అవును, ఇప్పుడు ఈ మధ్య నా న్యూస్ ఛానల్స్ కూడా రీజనల్ రింగ్ రోడ్ గురించి చెప్పడం జరుగుతుంది కదా.
ఓకే ఇది ఇట్లా చేవెళ్ళ వెళ్తుందండి.
ఓకే ఓకే.
చేవెళ్ళ మనకు షాబాదు, చేవెళ్ళ, శంకర్పల్లి ఇటు ఈ మధ్యలో నుంచి ఇటు వెళ్తే మళ్ళీ బూర్గుల, Burgula ఇట్లా మళ్ళీ ఇబ్రాహీంపట్నం.
Burgula. ఓకే, రీజనల్ రింగ్ రోడ్ ఉంది కదా, చాలా అడ్వాంటేజ్ అండి ఇక్కడ మీ వెంచర్కు.
చాలా అడ్వాంటేజ్. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకు సిక్స్టీ ఫీట్ రోడ్ ఉందండి ముంగల. పక్కన కూడా మనకు గంగాధర్పల్లి విలేజ్ చూస్తారు కదా అక్కడ ముంగల ముందు కూడా కనిపిస్తున్నారు.
ఓకే సార్, అక్కడ పక్కన ఉన్న విలేజ్. అవును,
త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంటుంది గంగాధర్పల్లి విలేజ్.
ఓకే, అవును సార్. అవును,
ఎందుకంటే మనకు కావాలంటే ఇప్పుడు ఇక్కడ డైరెక్ట్ ఇల్లు కూడా కట్టుకోవచ్చు అండి.
right to construction sir.
Direct కట్టుకోవచ్చు, ఎందుకంటే మనకు పక్కనే విలేజ్ కూడా ఉంది కదా. ఇక్కడ మనకు నా వాయిస్ వినొస్తుంది కదా, పాటలు వినొస్తున్నాయి కదా టెంపుల్ నుండి.
అవునవును సార్, టెంపుల్ టెంపుల్ ఉంది కాబట్టి నియర్
ఓకే, అదే అండి, చాలా బాగుంటుంది.
ఈ వెంచర్లో డెవలప్మెంట్స్ ఏమేమి అందిస్తున్నారు సార్ మీరు?
మనకు వెంచర్లో డెవలప్మెంట్ చూసుకుంటే చూడండి, చుట్టుముట్టు కంపౌండ్ వాల్ ఉంది మన వెంచర్కి. మనకి వెంచర్కి వాస్తు వాస్తు ముఖ్యమండి, వాస్తు ఉంది.
అవును
గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ ఉంది అండి, చూసిరు కదా.
అవునవును సార్.
మనకు ఇందులో ఫార్టీ ఫీటు మళ్ళా థర్టీ ఫీటు సీసీ రోడ్స్ అండి. ఇది
ఓహో, ఇది forty feets road and thirty three feets road.
ఇది థర్టీ సీసీ రోడ్స్ ఇవి.
బాగుందండి, చాలా విశాలంగా కూడా ఉన్నాయి రోడ్స్.
మళ్ళీ అండర్ డ్రైనేజ్ కంప్లీట్ అయిపోయింది. ఈచ్ ప్లాట్ నల్ల కనెక్షన్ అండి. రెవెన్యూ ప్లాంటేషన్
ఓ, ఈ పైపులు చూస్తున్నది వాటర్ కనెక్షన్ అండి?
అది చెట్ల కోసం అన్నమాట. అది డ్రిప్ సిస్టమ్ అంటే లోపల ఉంది.
ఆహా, డ్రిప్స్ సిస్టమ్, ఓకే, ప్లాంటేషన్ కోసం.
మళ్ళీ ఈచ్ ప్లాట్కు నల్ల కనెక్షన్ సపరేట్ ఉంటుంది అన్నమాట. అది మళ్ళీ మనకు ఎలక్ట్రికల్ పోల్స్ అండ్.
ఆహా, okay okay okay. Already water connection కూడా వేసి పెట్టడం జరిగింది.